పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ప్రతిష్టను హైదరాబాద్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అమాంతంగా పెంచే అవకాశం మళ్ళా నర్సంపేటలోని అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ 3 నెలలు తిరగకుండానే వచ్చిందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి నేను కోరుతున్నా. ఏమొస్తుంది టీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే ఏమొస్తుందని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఏమొస్తుంది టీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే అంటే ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో జరుగుతున్న ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంపీలు గెలిస్తే రాహుల్ గాంధీకి లాభం, బీజేపీలు గెలిస్తే నరేంద్ర మోడీకి లాభం, కానీ టీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే తెలంగాణ గడ్డకు లాభం అనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మాట ఎందుకంటున్నా అంటే టీఆర్ఎస్ ఎంపీలు అయితే అవసరమైతే పేగులు దిగేదాకా కొట్లాడతారు, కానీ రాజీ పడే పరిస్థితి మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉండదు అనే విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే దయాకర్ రావు గారు చెప్పినారు, ఏం చేస్తాడు కేసీఆర్ గారు, 16 మంది ఎంపీలు ఇస్తే ఏం జరుగుతుంది కొత్తగా అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇద్దరే ఇద్దరు ఎంపీలతో ఢిల్లీలోని రాజకీయ వ్యవస్థ మెడలు వంచి తెలంగాణ తెచ్చిన మునగాడు మన నాయకుడు కేసీఆర్ గారు. అట్లాంటి నాయకుడికి 16 మందిని అప్పచెప్తే రేపటి రోజున ఇదే పార్లమెంట్ పరిధిలో బయ్యారం ఉక్కు కర్మాగారం కేంద్ర నిధులతోనే నిర్మాణం జరగదా? ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 5 ఏళ్ల కిందట ఆనాడు నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఏదో గొప్పగా పనిచేశాడు, ఈయనకు అవకాశం ఇస్తే దేశాన్ని కూడా ఉద్ధరిస్తాడని చెప్పి దేశం మొత్తంలో 283 స్థానాలకు గాను ఆనాడు నరేంద్ర మోడీ గారి పార్టీకి దేశ ప్రజల ఆశీర్వాదం ఇచ్చినారు. ఈ 5 ఏళ్ల తర్వాత వెనకకు తిరిగి చూస్తే ఏం చేసిండయ్యా నరేంద్ర మోడీ గారంటే దేశం మొత్తానికి ఎక్కడా కూడా చెప్పుకోదగ్గ పనులు మాత్రం ఏం లేవు. నిన్న వచ్చిండు మహబూబ్ నగర్కి, 4-5 భారీ డైలాగులు చెప్పి బయటికి పోయిండు. కానీ తెలంగాణకు ఏం చేసిండో చెప్పుకునే పరిస్థితిలో మాత్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కానీ నరేంద్ర మోడీ గారి పాలన కానీ లేదనే మాట వాస్తవం. ఈరోజు ఏం చేసినావు తెలంగాణ కంటే శుష్క ప్రియాలు, శూన్య హస్తాలు, ఏమీ లేదు ఇచ్చింది. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నాడు కానీ తెలంగాణకు మాత్రం సబ్కో హాత్ ఇచ్చి మాత్రం చెయ్యి ఇచ్చి మాత్రం పోయిండు కానీ చేసిందేమీ లేదు నరేంద్ర మోడీ గారు. ఒక మాట మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఈ 5 ఏళ్లలో ఎక్కడైనా నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అన్నాడు. 5 ఏళ్లలో 10 కోట్ల కొత్త ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఎక్కడైనా తెలంగాణకు బయ్యారం ఉక్కు కర్మాగారం పెట్టడం ద్వారా కానీ, కొత్తగా అదనంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో పరిశ్రమలు తేవడం వల్ల కానీ ఏమైనా లాభం చేసిండా ఒక్కసారి మీరు ఆలోచించాలి. అది మాత్రమే కాదు, ఏమన్నాడు అన్నాడు, ఇక్కడ మా అక్క చెల్లెలు చాలా మంది ఉన్నారు, పెద్ద నోట్లు రద్దు చేసిండు. మా ఆడబిడ్డలు వాళ్ళ భర్తలకు తెలియకుండా వాళ్ళకి చెప్పకుండా కొన్ని పైసలు దాచుకుంటారు, ఎందుకన్నా మంచిదని చెప్పి పోపు డబ్బాలు దాచుకుంటారు. ఆ పోపు డబ్బాలలో కూడా ఏలు పెట్టిండు, పెద్ద నోట్ల రద్దుతోని పాపం వాళ్ళ నోట్లన్నీ ఖరాబ్ చేసిండు. ఆనాడు ఏమన్నాడు నరేంద్ర మోడీ గారు? పేదవాడికి నల్లధనం బయటికి తీస్తున్నా, పేదవాడికి ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు మీ అకౌంట్లలో జమ చేస్తా అని చెప్పిండా లేదా? మొత్తం ఎదురు చూసినాం, దేశమంతా చూసింది, నిజంగానే వస్తాయేమో పేదవాళ్ళ అకౌంట్లకు 15 లక్షలు అనుకున్నాం, ఎక్కడ ఏమీ రాలే. మాటలు తప్ప చేతలు లేవు. ఇలా గోదావరి నది మీద తెలంగాణలో మనం ప్రాజెక్టు కట్టుకుంటా ఉన్నాం. ఈ వీటిలో ఏ ఒక్క ప్రాజెక్టుకు అర పైసా కూడా నరేంద్ర మోడీ గారు ఇయ్యలే. అయ్యా మోడీ గారు, తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో మంచి పనులు చేస్తున్నది. మేము నర్సంపేటకు పోయినాం, ఆ చెరువు గట్ల మీదనే మా కేకులు కూడా కోసినాం, మా జన్మదినాన్ని కూడా జరుపుకున్నాం. మీరు ఈ మంచి పనికి 24,000 కోట్ల రూపాయలు ఇవ్వండి అని చెప్పి నరేంద్ర మోడీ గారికి నీతి ఆయోగ్ సిఫారసు చేసింది. 24,000 కోట్లు ఇవ్వమని సిఫారసు చేస్తే 24 పైసలు కూడా నరేంద్ర మోడీ గారు ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే? ఎందుకు ఇయ్యలే అంటే ఒకటే ఒక కారణం. ఈ దేశంలో ఈరోజు పరిస్థితి ఎట్లున్నదంటే, బడితే ఉన్నందే బర్రె, ఎవరి దగ్గర కర్ర ఉంటే ఆయననే బర్రెను మలుపుకొని పోతా ఉన్నాడు. ఆ పరిస్థితుల్లో ఈరోజు మనం ఆలోచించవలసిన అవసరం ఉన్నది. మన ఎంపీలే 16 మంది రేపు ఢిల్లీలో ఉంటే, ఢిల్లీ జుట్టు మన చేతుల్లో ఉంటే 24,000 కోట్లు కాదు, అవసరమైతే దయాకర్ రావు గారు చెప్పినట్టు 50,000 కోట్లు మలుపుకొచ్చే సత్తా మన నాయకుడు కేసీఆర్ గారికి ఉంటుందనే మాట ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. బయ్యారం ఉక్కు కర్మాగారం నిర్మాణం కావాలంటే, పూర్తిగా ఒక్క పైసా మనం పెట్టి అక్కర్లేకుండా కేంద్రాన్ని మెడలు వంచి రేపు బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టి మన బిడ్డలు ఇక్కడి గిరిజన బిడ్డలకు, ఈ పార్లమెంట్ లో ఉండే మన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు కొత్తగా కొలువులు రావాలంటే మన ఎంపీలు రేపటి రోజున ఢిల్లీలో ఉండాలి. మీరు అడగచ్చు నన్ను, మరి సీతారాం నాయక్ గారు ఎంపీ ఉండే కదా ఇదివరకు, మరి మనోళ్ళు ఉండే కదా 11 మంది, అప్పుడు ఎందుకు కాలే అని మీరు అడగచ్చు. అప్పుడు ఎందుకు కాలే అంటే మోడీ గారి కత్తికి ఎదురు లేదు. కొత్తగా 11-12 చెక్ డ్యాంలు కూడా కట్టుకోబోతున్నాం. 1,25,000 ఎకరాలకు మరి మా రైతులకు ఇక్కడ నీళ్ళు ఇవ్వబోతా ఉన్నామని చెప్పి వారు ఇప్పుడే చెప్తా ఉన్నారు. నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ 1,25,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత కేసీఆర్ గారు తీసుకుంటారు. మీరు పార్లమెంటుకు మన బిడ్డల్ని పంపితే గోదావరి మీద మనం కట్టుకునే ప్రాజెక్టులకు కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయలు, ఎట్లనైతే పక్కనే ఉండే ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి 90% పైసలు ఢిల్లీ నుంచి వస్తున్నాయో, రేపటి రోజున మనం కట్టుకునే కాళేశ్వరానికి కానీ, దేవాదులకు కానీ, పాలమూరు ఎత్తిపోతల పథకానికి కానీ కేంద్రం నుంచి డబ్బులు రావాలంటే, కేంద్రం మెడలు వంచాలంటే, కేంద్రాన్ని యాచించి కాదు శాసించి తెచ్చుకోవాలంటే మన ఎంపీలు ఢిల్లీలో ఉండాలి.
చేస్తున్నాను అనేది చెయ్యి చెయ్యి.
16 మందికి 16 మంది గెలిస్తే రేపటి రోజున ఢిల్లీ స్థాయిలో మన నాయకుడి పరపతి కూడా పెరుగుతుందనే మాట ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు దుక్కి దున్నేటప్పుడు నాగలు కడతారు, నాగలు కట్టినప్పుడు నాగలికి అయితే 2 ఎడ్లు కడతారు లేదా 2 దున్నపోతులు కడతారు, అంతేనా? వాస్తవమేనా నేను చెప్పేది? అంతేగాని ఒక దిక్కు ఒక ఎద్దును ఇంకో దిక్కు ఒక దున్నపోతులు కట్టినామనుకో ఏమవుతుంది? అవుతుందా వ్యవసాయం? కుక్కలు చింపిని ఇస్తారు అవుతుంది. మరి ఇప్పుడు కూడా మీరు ఆలోచించవలసింది కదే, 3 నెలల కిందనే సుదర్శన్ రెడ్డిని గెలిపించిండ్రు, కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిని మీరే చేసినారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ అనుకో బీజేపీ అనుకో దబ్బన తప్పిదారి అవకాశం ఇస్తే ఏమైతుంది? రేపటి రోజున ఆయన అటు గుంజుతాడు, మనం ఇటు గుంజుతాము, పార్లమెంట్ ఎటు కాకుండా పోతుంది. రాజకీయాలకు తెల్లారులేస్తే లొల్లి లొల్లి బొబ్బ బొబ్బ తప్ప ఏం అయ్యేది లేదు, పోయేది లేదు. దయాకర్ రావు గారు యాద్ చేస్తున్నారు, సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని గిరిజన సోదరులు ఎవరైతే పోడు భూముల సమస్యను ఎదుర్కొంటా ఉన్నారో, ముఖ్యమంత్రి గారు శాసనసభలోనే చెప్పినారు, హైదరాబాద్ లో ఒకసారి కాదు 10 సార్లు చెప్పినారు. ఏప్రిల్ 11 తర్వాత కేసీఆర్ గారే స్వయంగా వచ్చి మీ గిరిజన ప్రాంతాల్లో ఇక్కడనే అవసరమైతే 2-3 రోజులు ఉండి ఈ పోడు భూముల సమస్యను శాశ్వతంగా మీ సంతృప్తి మేరకు పరిష్కరించే బాధ్యత మనది, మన ప్రభుత్వం అనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్ది గారి గౌరవం పెరగాలంటే, నర్సంపేట గౌరవం పెరగాలంటే, నర్సంపేటలో రేపటి రోజున మీరు ఏది అడిగినా, ఒక పాలిటెక్నిక్ అడిగినా, ఒక కాలేజ్ అడిగినా, ఇంకేమైనా ప్రాజెక్ట్ అడిగినా, ఒక ఆహార శుద్ధి పరిశ్రమలు అడిగినా, ఇవన్నీ ఆగమేఘాల మీద జరగాలంటే మరి మీ దీవెన, మీ ఆశీర్వాదం కూడా అంతే స్థాయిలో ఉండాలనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంతటి ఎండలో కూడా ఇంత పెద్ద ఎత్తున మీరు కదిలి వచ్చి అక్కడి నుంచి ఇక్కడ దాకా నడిచి వచ్చి మీ ఉత్సాహాన్ని చూపెడతా ఉన్నారంటేనే స్పష్టంగా అర్థమవుతున్నది. రేపటి రోజున మాలోత్ కవిత గారి గెలుపు ఖరారయ్యింది. మీ నర్సంపేటనే మొత్తం మహబూబాబాద్ పార్లమెంట్ లో అత్యధిక మెజారిటీ ఇచ్చిన నియోజకవర్గంగా నర్సంపేట మంచి పేరు తెచ్చుకోవాలి.